తెలుగు మహిళా గంధం క్వీనీ విక్టోరియా రికార్డ్ సృష్టించారు. ప్రపంచమంతా స్విమ్ ఎవరెస్ట్ గా పిలుచుకునే ఇంగ్లీష్ ఛానెల్ను ఈదిన తొలి తెలుగు మహిళగా రికార్డు నెలకొల్పింది గంధం క్వీనీ విక్టోరియా. ఇక హైదరాబాద్ చేరుకున్న తనకు ట్రైనింగ్ అందించిన ట్రైనర్లు, కుటుంబ సభ్యులందరూ కలిసి ఘనస్వాగతం పలికారు. మహబూబ్ నగర్ జిల్లా ఆమన్గల్లుకు చెందిన క్వీనీ విక్టోరియా హైదరాబాద్లోని బర్కత్పురాలో స్థిరపడి ఫిన్ స్విమ్మర్గా రాణిస్తోంది. ఇప్పటికే పలు బంగారం, రజత, కాంస్య పథకాలను సాధించి దేశానికి పేరు తీసుకొచ్చింది. నలభై నాలుగేళ్ల వయసులో ఇంగ్లీష్ ఛానల్ను ఈది రికార్డు సృష్టించింది క్వీనీ విక్టోరియా. భారత్ తరపున ఇంగ్లీష్ ఛానల్ను ఈదడానికి ఎనిమిది మంది బృందంతో కలిసి ఇంగ్లాండ్కు వెళ్ళింది. ఇంగ్లాండ్లోని డోవర్ కోస్ట్ నుంచి చీ రిలే స్విమ్మింగ్ ను ప్రారంభించింది. ఫ్రాన్స్ దేశంలోని ఫ్రెంచి కోస్ట్కు చేరుకుంది. ఇంగ్లాండ్, ఫ్రాన్స్ దేశాల మధ్య ఉన్న ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రాన్ని ఇంగ్లీష్ ఛానల్గా పిలుస్తారు. ఈ రెండు దేశాల మధ్య ముప్పై ఆరు కిలోమీటర్ల దూరం ఉండగా రాత్రి వేళల్లో అలల తాకిడి అధికంగా ఉండడం వల్ల డెబ్బై ఒక్క కిలోల మీటర్ల మేర క్రాస్ స్విమ్మింగ్ చేసి పదహారు గంటల యాభై నిమిషాల్లో ఇంగ్లీష్ ఛానల్ను ఒకవైపు ఈదానని గంధం క్వీనీ విక్టోరియా తెలిపారు. ఇంగ్లీష్ ఛానల్ను ఈదడం సంతోషంగా ఉందని, దీనిని తెలుగు ప్రజలకు అంకితం చేస్తున్నట్లు ఆమె తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తే భవిష్యత్తులో దేశానికి మరెన్నో పథకాలు తీసుకొస్తానని తెలిపారు. గంధం క్వీనీ విక్టోరియాకు బ్లూ డాల్ఫిన్ స్విమ్మింగ్ క్లబ్ కోచ్లు దినేష్ రాజోరియా, రాధికా వద్ద శిక్షణ ఇచ్చారు. ఇంగ్లీష్ ఛానల్ను ఈదినందుకు గంధం క్వీనీ విక్టోరియాను తెలంగాణ స్విమ్మింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు doctor P Chandrasekhar Reddy, swimming federation of India ఉపాధ్యక్షుడు సతీష్, కుటుంబ సభ్యులు, అభిమానులు పెద్ద ఎత్తున విమానాశ్రయం వద్ద చేరుకొని అక్కడ ఘనస్వాగతం పలికారు.
Yes. Very close to the French side.